హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mushroom curry ఈజీ ట్రిప్లో ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ పెనం పెట్టుకోవాలి. పెనంలో ఆయిల్ పోసుకొని ఇప్పుడు ఆ పేస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి గసగసాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, ఆరు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ రెండు ఉల్లిపాయలు. ఐదు నిమిషాల ముందే గసగసాలు నానవేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ముందుగానే చేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దాంట్లో వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ దాంట్లో వేయాలి. తర్వాత తగినంత సాల్ట్, తగినంత పసుపు, కారం వేసుకొని కొంతసేపు మగ్గనియ్యాలి. మగ్గనిచ్చిన తర్వాత చింతపండు రసం దాంట్లో పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఇంక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.